ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, యెహోవా ఇశ్రాయేలులో శేషించిన నీ ప్రజను రక్షింపుము అని బతిమాలుడి. ప్రియులారా, ఈ ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము దేవుడు తన ప్రజలను తిరిగి సమకూర్చాలి, చెదిరిపోయినటువంటి తన ప్రజలను తిరిగి సమకూర్చాలి అని ఉద్దేశముతో ఆయన ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు. తన ప్రజల విషయంలో ఎంతో ఆయన తన ప్రేమను కనబరుస్తూ ఉన్నాడు. మరి మూడో వచనంలో, ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట ఉంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ప్రియులారా, ప్రేమించటము, కృప చూపించటము ఇది ఏదో ఒక ఒక రోజు, ఒక వారమో, ఒక నెల, ఒక సంవత్సరమో అలా చూపించి ఆపివేసేది కాదు. ఆయన ప్రేమ కానీ ఆయన కృప కానీ శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమించటము మొదలుపెట్టిన తర్వాత అది శాశ్వత కాలము ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత తన ప్రజల పట్ల కృప చూపించేవాడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలీల విషయంలో మరి వారు ఎన్నో విధాలుగా దేవునికి విరోధముగా చేసినటువంటి పాపాన్ని బట్టి ఎన్నోసార్లు తన దాసుల ద్వారా, ప్రవక్తల ద్వారా మాట్లాడి హెచ్చరించి అనేక విధాలుగా వారితో మాట్లాడుతూ వచ్చినప్పటికీ వారు దేవుని మాటను తృణీకరించిన కారణము చేత వారిని ఆయా సమయాలలో శత్రువులకు అప్పగిస్తూ వచ్చాడు. అయినా కానీ ప్రియులారా, శత్రువులకు అప్పగించబడినటువంటి ఇశ్రాయేలీల విషయంలో దేవుడు తన ప్రేమను కలిగి ఉంటూ వచ్చాడు. తన యొక్క కృపను ఆయన కలిగి ఉంటూ వచ్చాడు. చూశారా? కాబట్టి దేవుడు కృప కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. తన ప్రజల విషయంలో ఆయన ప్రేమ కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి ఒక మాట, ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయంలో ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయంలో ఒక మాట ఉంది.
ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతాను. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. ఏడో వచనము, మీరు సర్వజనముల కంటే విస్తారమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. ఇక్కడ ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలీలతో చెప్తూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, నేను మిమ్మును నేను మిమ్మును నా స్వకీయ జనముగా మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచాను. ప్రియులారా, నేను ఈ విధంగా ఏర్పరచుకోవటానికి, సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచటానికి, నువ్వు ఏదో ఎక్కువ జనమున్నావని, విస్తార జనమున్నావని నేను నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. అయితే నీవు లెక్కకు తక్కువే అయినా కానీ నా యొక్క ప్రేమను బట్టి, నా యొక్క చిత్తమును బట్టి నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నా, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నా అని ప్రియులారా దేవుడు సెలవిస్తూ వచ్చాడు ఇశ్రాయేలీలతో. కాబట్టి ప్రియులారా, తన ప్రజల విషయంలో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగిన వాడై, తన ప్రజల విషయంలో ఎంతో ప్రేమ కృప కలిగిన వాడై తన ప్రజలను నడిపిస్తూ పాలిస్తూ వచ్చినాడు. అదే ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది చూడండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనంలో, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్నటువంటి సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. చూసారా? కాబట్టి దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల పట్ల అటువంటి ప్రేమ కలిగిన వాడుగా, అటువంటి ప్రణాళిక కలిగిన వాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అందుకని ఇక్కడ యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయంలో ఇస్రాయేలీలు చేసినటువంటి పాపమును బట్టి, యూదులు చేసినటువంటి పాపమును బట్టి వారిని బబులోనుకు, తర్వాత అష్షూరు దేశానికి వారిని మరి చెరగా పంపించి వేశాడు, చెదరగొడుతూ వచ్చాడు. అయితే ప్రియులారా, చెదిరిపోయినటువంటి వీరు మరలా తిరిగి సమకూర్చబడతారు, ఒక శేషముగా వారు ఉంటారు అని దేవుడు వారి గురించి తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో రక్షించబడ్డాం, మారు మనసు పొందాం, చూసారా, మరి దేవుని ద్వారా ఎన్నో మేలులు అనుభవిస్తూ వచ్చాం. అనేక సార్లు ఏదో ఒక పొరపాటును బట్టో ఏదో ఒక పాపమును బట్టో దేవుడు మనతో మాట్లాడుతూ హెచ్చరిస్తూ వచ్చినా కానీ ఆయన మాట వినకపోవటము ద్వారా ఆయన కూడా మనలను అనేక సార్లు మనలను దండించి శిక్షించి అనేక కష్టమైనటువంటి పరిస్థితుల్లో గుండా దేవుడు తీసుకెళ్తూ ఉన్నాడేమో. ప్రియులారా, అయితే నీకున్నటువంటి కష్టమును బట్టి, నీకున్నటువంటి శ్రమను బట్టి నువ్వు అనుకోవచ్చు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇంకా నా నా విషయంలో దేవుడు ఇంకా ప్రేమ చూపించడు అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను గురించి మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి, ఆయన చిందించినటువంటి రక్తమును బట్టి ప్రియులారా, ఆయన తన ప్రేమను నీ పట్ల కనబరుస్తూ వచ్చాడు. కాబట్టి మరలా దేవుడు నిన్ను తిరిగి సమకూర్చాలని, మరలా దేవుడు నిన్ను తిరిగి సమకూర్చాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రియుడా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరలా తిరిగి ఆయన యొద్దకు వస్తే, యిర్మీయా గ్రంథములో మరి నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఒకటి ఉంది, ఒక మాట ఉంది, ఇశ్రాయేలు నీవు తిరిగి రానుద్దేశించిన యెడల నా యొద్దకే రావలెను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొద్దకు వస్తే ఆయన ఎంత మాత్రము కూడా నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం బయటకు త్రోసివేయను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు నిన్ను ప్రేమించి మరలా నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
దేవుని యొద్దకు రా, దేవుడు నిన్ను తిరిగి సమకూరుస్తాడు. నీ హృదయంలో గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఇస్తాడు. అయితే ప్రియులారా, ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ముప్పై ఒకటో అధ్యాయం యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట నేను మరలా చదువుతాను.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
యాకోబును బట్టి సంతోషముగా పాడుడి, రాజ్యములకు శిరస్సగు జనమును బట్టి ఉత్సాహధ్వని చేయుడి, ప్రకటించుడి, స్తుతి చేయుడి, తర్వాత నీ ప్రజలను రక్షించమని బతిమాలు. ఐదు విషయాలు ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒకటేమో యాకోబును బట్టి, దేవుని యొక్క ప్రజలను బట్టి సంతోషించండి, సంతోషంగా పాడండి, పాటలు పాడండి, యాకోబును బట్టి పాటలు పాడండి సంతోషంగా.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
తర్వాత ఉత్సాహధ్వని చేయండి, ప్రకటించండి దేవుని గురించి, దేవుని ప్రజలను గురించి ప్రకటించండి.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
దేవుని యొక్క ప్రేమ తన ప్రజల పట్ల ఎలా చూపిస్తున్నాడో ప్రకటించండి. అంతేకాదు, దేవుని ప్రేమను బట్టి స్తుతించండి.
తర్వాత ఆయనకు బ్రతిమాలుడి, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయండి, తన ప్రజల కొరకు ప్రార్థన చేయండి. ఐదు విషయాలు ఈ ఈ వచనములో ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇశ్రాయేలు గురించి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, జనములకు శిరస్సుగా, జనములకు శిరస్సుగు, రాజ్యములకు శిరస్సుగు జనమును బట్టి అంటున్నాడు. ఎందుకు రాజ్యములకు శిరస్సుగా, ఎందుకు ఈ ఇస్రాయేల్ దేశము, ఇస్రాయేలీలు ఎందుకు శిరస్సుగా ఉన్నారు అంటే, ఇస్రాయేలీల్లో నుండే లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఉద్భవిస్తూ వచ్చాడు. లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభువారు ఆ ఆ గోత్రంలో నుండే, ఇస్రాయేలీలో నుండే వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ పరిపాలించుట కొరకు ముందుగా ఆయన లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు తన ప్రాణమును బలిగా అర్పిస్తూ వచ్చాడు. ఆయన చేతుల్లో కాళ్ళలో మేకులు కొట్టబడుతూ వచ్చినాయి, తలలో ముళ్ళ కిరీటం, వీపున కొరడా దెబ్బలు, ఎంతో వేదన అనుభవిస్తూ వచ్చాడు సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజల కొరకు. అందుకనే రాజ్యములకు శిరస్సు, రాజ్యములకు శిరస్సు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, కాబట్టి మన జీవితంలో యేసు ప్రభు దగ్గరకు రా. ఒకవేళ నువ్వు ఇంకా రక్షింపబడకపోతే ఆయన నీకు కూడా శిరస్సుగా ఉన్నాడు, నిన్ను కూడా రక్షించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ పాపాలు క్షమించి నిన్ను కడిగి నిన్ను పవిత్రపరుస్తాడు, తన కుమారుడిగా చేసుకుంటాడు. ఆ నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యాన్ని ఆయన నీకు స అనుగ్రహిస్తాడు. ప్రియుడా, ఆ విధంగా దేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీవు రాజ్యములకు శిరస్సు నాయన, ఆ దేశమును నాయన మరి ఆ విధంగా శిరస్సుగా చేస్తూ వచ్చారు. దేవా, ఇశ్రాయేలీలో నుంచి, యూదులలో నుండి మీరు ఈ లోకానికి నాయన దిగి వచ్చారు. లోకరక్షకుడుగా ప్రభా ప్రజలందరి కొరకు ఒకే ఒక బలిగా ఆ కల్వరి శిలువలో అర్పించబడుతూ వచ్చారు. నాయన, మీరు శిరస్సుగా ఉన్నారు నాయన. ఎవరైనా యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన ఎవరిని కూడా త్రోసివేయడని నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభా, కరుణించుము నాయనా. నాయనా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. దేవా, అల్పమైనటువంటి ప్రజలను ఆనాడు మీరు ఏర్పాటు చేసుకున్నారు. దేవా, ఈనాడు కూడా అల్పమైనటువంటి తృణీకరించబడి త్రోసివేయబడినటువంటి వారిని ఈనాడు ప్రభా మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు. నన్ను మమ్మలను కూడా మీరు ఏర్పాటు చేసుకున్నారు. అందుకే మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను. ఇది కేవలం మీ కృప ప్రభా. దేవా, కేవలము మీ కృప. దీనిని బట్టి అతిశయించటానికి ఏ మాత్రము కూడా మాలో ఏమీ లేదు. కేవలము మీ కృపను బట్టే మాకు ఈ రక్షణ దొరికింది ప్రభా. అందుకే మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను.
యేసయ్య జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభా, బిడ్డలందరినీ ఎవరెవరు ఎటువంటి అవసరతలు అక్కర్లో ఉన్నారో ప్రభా వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి. ఆశ్చర్యమైనటువంటి మీ కార్యమును జరిగించండి ప్రభా. సహాయం చేసి మహిం పొందండి నాయన. ప్ర ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి ప్రభా. వారి వారు నాయన నీ ప్రజలు నాయన వారి పనులు, వారి ఉద్యోగాలు నాయన వారి రాకపోకలు అన్నింటిలో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. మీరే సహాయం చేయండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో, ఘనమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.